జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పిఠాపురంలో చాలా గడ్డు పరిస్థితులను అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. సినిమా వాళ్ళను, జబర్దస్త్ వాళ్ళను, కమీడియన్స్ని, జూనియర్ ఆర్టిస్టులను, సీరియల్ యాక్టర్లను, యాక్ట్రెస్లను అందరినీ పట్టుకొని, దేశ విదేశాల్లో ఉన్న తన అభిమానులు, తన కులపోలను అందరినీ పట్టుకొని అక్కడ ఏదో స్కిట్లు వేయించుకొని మొత్తం మీద అయితే ఈ ప్రచారం అయితే కానీ చేశారు. అయినా కూడా తనకేమీ నమ్మకం లేదు. అందుకని చెప్పి వరుస పెట్టి చిరంజీవితో వీడియోలు, రామ్ చరణ్తో వీడియోలు, అల్లు అర్జున్తో ట్వీట్లు, నానితో ట్వీట్లు, అందరితోటి చేయించుకుంటున్నారు. చిరంజీవి పిఠాపురంలో ప్రచారానికి వెళ్తారు అని చెప్పి అయితే అనుకున్నారు. బట్ పద్మభూషణ్ తీసుకొని ఢిల్లీలో ప్రత్యేక విమానంలో బేగంపేట ఎయిర్పోర్ట్కి వచ్చినటువంటి చిరంజీవి గారు నేను పిఠాపురంలో వెళ్ళడం లేదు అని చెప్పి అయితే, పిఠాపురానికి వెళ్ళడం లేదు అని చెప్పి చిరంజీవి గారు అయితే కమెంట్ చేశారు. బట్ పిఠాపురంలో నా తమ్ముడు చాలా కంఫర్టబుల్ పొజిషన్లో ఉన్నారు అని చెప్పి కూడా చిరంజీవి గారు అయితే అన్నారు. అయినా కూడా పవన్ కళ్యాణ్ చివరి ఆశగా రామ్ చరణ్ పిఠాపురానికి వెళ్తూ ఉన్నారు. అది కూడా తన తల్లి గారైనటువంటి, అంటే చిరంజీవి గారి భార్య గారైనటువంటి సురేఖ గారిని వెంట పెట్టుకొని రామ్ చరణ్ తల్లితో కలిసి పిఠాపురం వెళ్తూ ఉన్నారు. అయితే ఇప్పటి వరకు వాళ్ళు పొలిటికల్ ప్రచారం అని చెప్పి వాళ్ళ పిఆర్ టీమే రిలీజ్ చేయలేదు. కానీ పిఆర్ టీం వాళ్ళు ఏం చెప్తున్నారు, కుక్కుటేశ్వర దేవాలయంలోకి వెళ్ళి ప్రత్యేక పూజలు చేస్తారు అని అంటున్నారు. కుక్కుటేశ్వర దేవాలయం అని ఉందా, దత్తాత్రేయ క్షేత్రం. YUVA TV వెళ్ళినప్పుడు నేనే అక్కడి నుంచి ఫస్ట్ రిపోర్ట్ చేసినప్పుడు వెనకాల ఆ టెంపుల్ కనిపించగానే నేనే చెప్పాను కుక్కుటేశ్వర ఆలయం దగ్గర నుంచి మొదలెడుతున్నామని టెంపుల్. సో అక్కడ ప్రత్యేక పూజలు అయితే చేస్తూ ఉన్నారట. డెఫినెట్లీ పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్తారు, సంఘీభావం ప్రకటిస్తారు, రామ్ చరణ్ వెళ్ళగానే మైకులు పెడతారు, ఆయన చాలా డిప్లొమాటిక్గా మాట్లాడతారు. ఇవన్నీ మామూలే. ఎన్నికల ప్రచారం చేస్తారా లేదా పక్కన పెడితే వాళ్ళు వెళ్తూ అనేది పవన్ కళ్యాణ్కి మద్దతుగా, పవన్ కళ్యాణ్కి అనుకూలంగా ప్రచారం చేయడం కోసం. మరి ఎన్నికల వాహనం ఎక్కి ప్రచారం చేస్తారా లేదా అన్న విషయం అయితే చూడాలి. బట్ ఈ రోజు అయితే వాళ్ళు వెళ్తూ ఉన్నారు పిఠాపురానికి. ఈరోజు ఉదయం 9:30 పిఠాపురం అంటే రాజమండ్రికి ప్రత్యేక విమానంలో రాజమండ్రికి వెళ్ళి అక్కడి నుంచి పిఠాపురం చేరుకొని కుక్కుటేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు చేసేంత వరకు షెడ్యూల్. ఇంకా ఆ తర్వాత చూడాలి. సరే, చిరంజీవి గారు ఇటు అక్కడికి వెళ్ళలేకపోయారు కదా అని చెప్పి భార్య గారిని కొడుకును పంపిస్తున్నట్టున్నారు. అండ్ పవన్ కళ్యాణ్ కూడా తప్పదు, కొంతవరకైనా కలిసి వస్తుందేమో అని చెప్పి వీళ్ళ రాక ఆయన కాసింతైనా కనుక ఓట్లు రాలుస్తుందేమో అని చెప్పి ఆశతో అయితే ఉన్నారు. చూద్దాం మరి కొన్ని గంటల్లో వీళ్ళ ఫలితాలు అనేటివి బ్యాలెట్ బాక్సుల్లో నిక్షిప్తం కాబోతూ ఉన్నాయి.